జనగామ జిల్లా జనగామలో చైన్ స్నాచింగ్ కలకలం రేపింది. వృద్ధ దంపతులను కొట్టి దుండగులు బంగారం ఎత్తుకెళ్లారు. జనగామ జిల్లా కేంద్రం వికాస్ నగర్ కాలనీకి చెందిన దంపతులు పొలం పనికి వెళ్లారు. పని ముగించుకొని తిరిగి సాయంత్రం ఇంటికి వచ్చే సమయంలో ఇద్దరు దుండగులు వారిని అడ్డగించారు. వారిపై దాడి చేసి వృద్ధురాలి మెడలో ఉన్న బంగారు గొలుసును తీసుకువెళ్లారు.
అంటే నిలబడ్డారు, ఆడ నిలబడ్డారు, పానాలో నిలబడ్డారు. నిలబడుతుంటే వాళ్ళు నిలబడ్డారు నిలబడ్డారు అంటేనే ఉన్నా అడ్డం తిరిగి ఫస్టే వాళ్ళు అడ్డం తిరుగుతాక వస్తుర్రు. ఏం వత్తురు వత్తురు పోదాం పా పోదాం పా అంటేనే ఉన్నా ఉరుకో పోదాం పా అయ్యో దొంగలే ఉన్నట్టు అని ఉరుకొస్తుంటే బండి గుంజిండ్రు, గుంజి మీద ఎత్తేసిర్రు. గుంజి అనగానే నేను ఆయన లేవట్టారు, అయ్యో కొట్టకురు అయ్యో ముసలాయన కొట్టకురు కొట్టకురు అంటూనే ఉన్నా. బండి లేవట్టిర్రు, ఆ బండి మళ్ళీ ఎత్తేసిర్రు. ఎత్తేసి నేను వాళ్ళ దిక్కు చూస్తుర్రు అని దెబ్బ దెబ్బ బంగారం తీసి బొడ్లో ఎక్కున్నా. బొడ్లో ఎక్కగానే గొలుసు ఎడేసిన, ఇప్పుడు గొలుసు ఎడేసిన అని మీద కూర్చొని ఆడి దొరకంగానే గుంజుకుర్రు. గుంజుకుంటే ఇద్దరు తోటి కూడా పంచాయతీ చేసిన. గుంజుకుంటుంటే కూడా ఏలు కట్ అయింది, పొక్కు పొడిచింది. ఉంటే నిలబడ్డారు, ఆడ నిలబడ్డారు, పానాలో నిలబడ్డారు.
మధ్యాహ్నం వచ్చేటప్పుడు బాయికి 6 గంటలకు వచ్చి ఆ మూల తిరగగానే అడ్డం తిరిగిన ఇద్దరు మొగోళ్ళు తిరిగి మళ్ళీ ఎమ్మడే ఒక మనిషి వెనక బండి నన్ను గుంజేసి బయట అటు నూకేసిండు, బండి ఎత్తేసిండు, నా మీద బండి ఎత్తేసిండు. ఎత్తేసి మళ్ళీ లేపి మళ్ళీ లేపక మా భార్యను కూడా మిచ్చి మీద కూర్చుని బంగారం గుంజుకుపోయిండు, కొట్టిండు. కొడతాను నేను నన్ను కొట్టి ఆమె కొట్టి బంగారం దొరుకుతలేదంటే అది చంపేయరా అని వాళ్ళంటే నన్ను వాళ్ళు కొత్తాడు, కత్తి చూపెడతాను నాకు వాడు. ఆమె కూడా చంపేస్తాను, పైన కూర్చున్నాడు ఇక చంపుతానని మళ్ళీ దొరకగానే లేచి ఉరుకుతూనే ఉన్నాడు ఇక. 3 తులాల బంగారం. అంతలో పోలీసు పోతే పోలీసు వచ్చారు, చేసుకుని పోయారు. మధ్యాహ్నం వచ్చేటప్పుడు బాయికి 6 గంటలకు వచ్చి ఆ మూల తిరగగానే అడ్డం తిరిగిన ఇద్దరు మొగోళ్ళు.